Hi friends, welcome to First News for You channel. This is Satyam Prasad. ఈరోజు చిత్తూరు నగరంలో 7 మంది దొంగలు హల్చల్ చేశారు. పట్టపగలే అంటే ఉదయం 6 గంటల ప్రాంతంలో చిత్తూరు నగరంలోని లక్ష్మీ థియేటర్ వద్ద టర్నింగ్లో ఉన్న పుష్ప కిడ్స్ వరల్డ్ ఇంట్లో 7 మంది దొంగలు దూరి అక్కడ హల్చల్ చేశారు. ఇందులో ఒక వ్యక్తి ఆ ఇంటి యజమాని అయిన చంద్రశేఖర్ తలపైన డమ్మీ గన్తో 2 సార్లు కాల్చాడు. ఒకసారి కాల్చినప్పుడు అక్కడ నుంచి ఆ బుల్లెట్ పక్కదో పట్టడంతో మళ్ళీ రెండవసారి కాల్చడంతో సరిగ్గా యజమాని తలకు తగిలింది. దీంతో అతను గాయాల పాలయ్యాడు. అక్కడే టీ దుకాణంలో కింద టీ తాగుతున్న సంతపేట ఇందిరానగర్కు చెందిన ఉమాపతి అనే వ్యక్తి అక్కడ దొంగలను చూసి వెంటనే వెనక వైపు నుంచి పైకి వెళ్లి కాపాడే ప్రయత్నం చేశాడు. ఒకరిని పట్టుకోగా మిగిలిన ముగ్గురు కలిసి అతని పైన గన్నుని, మెడకు కత్తి కూడా పెట్టడం జరిగింది. దీంతో ఎంతో సాహసోపేతంగా అతను కాళ్లతో వాళ్ళని తన్ని అక్కడి నుంచి తప్పించుకున్నాడు. ఈ పట్టుకున్న ఒకడు పైనుంచి కింద పడడంతో అతనికి కాళ్ళు విరిగింది. మరి ఈ పట్టుకున్న వ్యక్తి ఎవరో కాదు, చిత్తూరు నగరంలోని గిరింపేట ఎస్వీఎస్ ఫర్నిచర్ దుకాణానికి చెందిన యజమానిగా గుర్తించారు. ఈ పోలీసులకు ఉమాపతి సమాచారం ఇవ్వడంతో వెంటనే పోలీసుల రంగంలోకి దిగి అక్కడ ఉన్న మిగిలిన వాళ్ళను కూడా రెస్క్యూ చేసి పట్టుకోవడం జరిగింది. మొత్తం నలుగురిని పట్టుకున్నారు. మిగిలిన ముగ్గురు పరారీలో ఉన్నారు. ఈ ముగ్గురి కోసం ప్రస్తుతం తిరుపతి నుంచి ఆక్టోపస్ పోలీసులు కూడా బలగం దిగింది. చిత్తూరు నగరం మొత్తం ఆ ముగ్గురి కోసం వెతుకులాట జరుగుతోంది. ఇందులో భాగంగా మొత్తం ఈ నలుగురు పట్టుకున్న వాళ్ళలో నంద్యాల, అనంతపూర్కు చెందిన వాళ్ళే ఉన్నారని కూడా సమాచారం. మొత్తానికి చిత్తూరు వాసులు కూడా కొంత అప్రమత్తంగా ఉండాల్సిన అవసరం ఉంది. ఎందుకంటే ఆ ముగ్గురు దొంగలు అటువైపుగా అంటే తోటపాలెం, సంతపేట, బ్రాహ్మణ వీధి ఈ చుట్టుపక్కల ఉండే అవకాశం ఉన్నందున కొంత జాగ్రత్తగా ఉండాల్సిన అవసరం కూడా ఉంది. మొత్తానికి పోలీసులు అయితే జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు స్వయంగా స్వీయ పర్యవేక్షణలో ఆ నలుగురు దొంగలను పట్టుకోవడం, ఇప్పుడు ఆ ముగ్గురు దొంగల కోసం కూడా ఆయన తీవ్రంగా ప్రయత్నిస్తున్నారు. కాబట్టి ప్రజలు కూడా ఎవరైనా సమాచారం తెలిస్తే వెంటనే పోలీసులకు సమాచారం ఇవ్వాల్సిందిగా కూడా పోలీసులు విజ్ఞప్తి చేస్తున్నారు.